నా జీవితంలో అనేకమైన శత్రువులు ఉన్నారు, అయినా పర్వాలేదు, దేవుడు నాకు సమాధానం ఇచ్చారు అని దావీదు గారు పలుమార్లు చెప్తూ ఉన్న సందర్భం. నేను కోరుకునేది సమాధానమే, కానీ నాకు అనేకమైన శత్రువులు కనబడుతూ ఉన్నారు. ఆ శత్రువుల చేతి నుంచి కూడా దేవుడు నన్ను విడిపించారు, సమాధానాన్ని కలుగు చేశారని దావీదు గారు చెప్తూ ఉన్నారు. ఈ రాత్రి మనం ఒక మాటను జ్ఞాపకం చేసుకుందాం. మన జీవితాలకు కావాల్సిన ఒక విషయాన్ని గుర్తు చేసుకుందాం. ఈ రోజున చాలామంది జీవితాల్లో లేనిది సమాధానం. సమాధానము అనగా శాంతి. చాలామంది ఈ సమాధానం కోసం, ఈ శాంతి కోసం ఆయా ప్రాంతాలకు తిరుగుతూ ఉన్నారు, కానీ ఎక్కడ వారికి దొరకని సందర్భాలు కనబడుతూ ఉన్నాయి. మన జీవితాలలో కొన్ని డబ్బులు పెట్టుకుంటే వచ్చే సమాధానాలు కొన్ని ఉంటాయి, కానీ మన జీవితాలకి లేదా మన హృదయానికి కావాల్సిన సమాధానం దేవుని దగ్గరే ఉన్నది. కానీ చాలామంది అటు ఇటు పరిగెడుతూ ఉన్నారు. కారణం ఏంటంటే వారికి సమాధానం కావాలని. ఆ సమాధానాన్ని వారు వారి జీవితంలోనికి తెచ్చుకోలేక చాలామంది జీవితాలను ముగించుకునేవారు కూడా లేకపోలేదు. ఆస్తులు ఉన్నాయి కానీ, అంతస్తులు ఉన్నాయి కానీ మా జీవితంలో లేనిది ఏంటంటే సమాధానము, శాంతి అని చాలామంది ఈ విధానంలో చెప్తూ ఉన్నారు. ఈ రాత్రి మనం జ్ఞాపకం చేసుకుందాం. చాలామంది జీవితాలలో సమాధానం లేక వారి జీవితాలని ఇష్టానుసారంగా ముగించేసుకుంటూ ఉన్నారు. ఆస్తులు లేవని కాదు కానీ, అంతస్తులు లేవని కాదు కానీ, వారి జీవితంలో వారికి కావాల్సిందే వారికి లేదు. అదేంటంటే సమాధానము. కానీ ఈ సమాధానాన్ని నేను దేవుని దగ్గర నుంచి పొందుకున్నానని దావీదు గారు చెప్తూ ఉన్నారు. నా జీవితంలో నేనేమీ కోరుకోవట్లేదు, కానీ దేవుని సమాధానాన్ని కోరుకుంటూ ఉన్నానని దావీదు గారు చెప్తూ ఉన్నారు. రాత్రి మీకు పరిచయం చేద్దాం అనుకున్న విషయం ఏంటంటే సమాధానాన్ని మనం పొందుకోవాలి. ఈ సమాధానాన్ని పొందుకుంటే మన జీవితంలో జరిగేది ఏంటో కూడా మనం జ్ఞాపకం చేసుకుందాం. అసలు సమాధానం అంటే ఏంటి? ఈ సమాధానం నాకు ఎందుకు కావాలి? ఈ సమాధానం వలన నాకు ఏమైనా ఉపయోగం ఉందా? ఈ సమాధానాన్ని పొందుకోవాలంటే నేనేం చేయాలి? ఈ సమాధానాన్ని పొందుకున్న నేను ఎలా జీవించాలి అనే కొన్ని మాటలు చూద్దాం. ఈ సమాధానాన్ని నాకు ఇచ్చేవారు ఎవరు కూడా మనం జ్ఞాపకం చేసుకుని ముందుకు వెళ్దాం. సమాధానం మన జీవితంలో చాలా ప్రాముఖ్యమైనది. ఏం పొందుకున్నా పొందుకోకపోయినా సమాధానం మన జీవితంలో ఉన్నప్పుడు మనం దేవునిలో సంపూర్ణంగా జీవించగలం. మన జీవితాలలో ఆస్తులు లేకపోవచ్చు, అంతస్తులు లేకపోవచ్చు, కానీ సమాధానం ఉన్నప్పుడు మనం దేవునిలో స్థిరంగా జీవించగలం. ఇవే మాటలు చాలామంది దేవుని భక్తులు చెప్తూ ఉన్నారు. కొన్ని మాటలను జ్ఞాపకం చేసుకుని ముందుకు వెళ్దాం. యెషయా గ్రంథంలో 9వ అధ్యాయం 6వ వచనాన్ని ఒకసారి చదువుకుందాం. ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజం మీద రాజ్యభారం ఉండెను. నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడును. చాలండి. ఇక్కడ భక్తుడు చెప్తూ ఉన్నారు, మనకి ఒక శిశువు పుడతారు, ఆయన పేరు సమాధానకర్త అధిపతి అని. చాలా పేర్లున్నాయి, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి అని. చివరిలో ఒక మాట ఉంది, ఆయన సమాధానానికి కర్త.
దేవుడు మన జీవితాలలో సమాధానకర్తగా ఉన్నారని దేవుని లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. ఆయన సమాధానానికి కర్తగా ఉన్నారు, సమాధాన కారకుడుగా ఉన్నారు. పౌలు గారు మరొక చోట ఈ విధంగా చెప్తూ ఉన్నారు, దేవుడు మనకి సమాధానానికి కారకుడుగా ఉన్నారు, ఆయన మనకి సమాధానకర్తగా ఉన్నారు. ఈ సమాధాన కారకుడు, సమాధానకర్త మన జీవితంలో ఉన్నప్పుడు మనం సమాధానాన్ని పొందుకుంటామని దేవుని లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. ఎందుకు మనం ఈ సమాధానాన్ని పొందుకోవాలంటే భక్తుడు మరొక చోట తెలియజేస్తూ ఉన్నారు, మన దేవునికి శత్రువులమై ఉన్నాము. ఎందుకు మన దేవునికి శత్రువులమయ్యామంటే దేవునికి విధేయులముగా ఉండకుండా దేవునికి అవిధేయులముగా జీవిస్తూ, ఇష్టానుసారంగా జీవిస్తూ, దేవుని ఆజ్ఞలు విడిచి ఈ లోకంలో జీవిస్తున్న మనము దేవునికి శత్రువులమయ్యాము. అందుకే ఆయన మనకు సమాధానం ఇవ్వడానికి ఇష్టపడుతూ ఉన్నారు. దేవుని లేఖనాలు ఇలా సెలవిస్తూ ఉన్నాయి. ఆయన జన్మించిన విధానం ఒక సమాధానం, ఆయన జీవించిన విధానం ఒక సమాధానం, ఆయన మరణించిన విధానం సమాధానం అని పలు పత్రికల్లో భక్తులు చెప్తూ ఉన్నారు. దేవుడు మనకి సమాధానాన్ని ఇవ్వడానికి ఇష్టపడుతూ ఉన్నారు. ఈ సమాధానం మన జీవితంలో ఉందో లేదో మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఈ సమాధానం ఎలాంటిదని ఒక భక్తుడు చెప్తూ ఉన్నారంటే, ఇది సమాధాన సువార్త అని, సమాధాన పరిచర్య అని, సమాధాన వాక్యమని దేవుని లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. ఈ సమాధానాన్ని మన జీవితంలో పొందుకున్నామో లేదో మనం పరీక్ష చేసుకుందాం. కాబట్టి విశ్వాస మూలమున మనం నీతిమంతులుగా తీర్చబడి మన ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా దేవునితో సమాధానం కలిగి ఉందుము. చాలండి. లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. ఈ విశ్వాసాన్ని దేవుని యందు మనం విశ్వాసం ఉంచుడు ద్వారా మన సమాధానాన్ని పొందుకుంటామని. ఎందుకు మనం ఈ సమాధానాన్ని పొందుకోవాలంటే మనం ఆయనకి శత్రువులుగా ఉన్నాం. ఇదే అధ్యాయం 10వ వచనంలో లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. ఏలయనగా మనం శత్రువులమై ఉన్నాము. శత్రువులుగా ఉన్న మనం మన జీవితాల్లోకి ఆయన సమాధానకర్తగా ఈ లోకానికి వచ్చి సమాధానకారకుడుగా ఈ లోకంలో జీవించి ఆయన మనకి సమాధానం ఇవ్వడానికి ఇష్టపడుతూ ఉన్నారు. అయితే ఈ రాత్రి సమాధానాన్ని మనం మన జీవితంలో పొందుకున్నామా లేదనేది ప్రశ్న. ఎలా ఈ సమాధానాన్ని మనం పొందుకోవాలంటే ఆయన యందు విశ్వాసం ఉంచాలి. ఆయన మన జీవితంలో సమాధానం ఇవ్వడానికి ఇష్టపడుతూ ఉన్నారు. నేను సమాధానకర్తగా ఉన్నాను, నా సమాధానాన్ని మీకు ఇవ్వడానికి ఇష్టపడుతూ ఉన్నానని ఆయన యోహాను సువార్తలో కూడా చెప్తూ ఉన్నారు. ఈ సమాధానాన్ని మనం పొందుకోవాలంటే ఆయన యందు విశ్వాసం ఉంచాలి. మనకి ఆయన సమాధానం ఇవ్వడానికి ఈ లోకానికి వచ్చారు. మనం జీవిస్తున్న జీవితం ఏంటి, ఎలా ఈ లోకంలో మనం జీవించాలి, మన పాత జీవితం ఏంటి, మన ప్రస్తుతం ఎలా జీవిస్తూ ఉన్నామనేది ఆయన లేఖనాల ద్వారా మనకు తెలియజేస్తూ ఉన్నారు. మన పాప స్థితి నుంచి మనకు విడుదలను దయచేసి సమాధాన స్థితిలోనికి ఆయన మనం తీసుకురావడానికి ఇష్టపడుతూ ఉన్నారు. కానీ మనం చేయవలసింది ఏంటంటే ఆయన యందు విశ్వాసం ఉంచాలి. దేవుని లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. మనం ఆయన యందు విశ్వాసం ఉంచినప్పుడు మనం సమాధానాన్ని పొందుకుంటాం, సమాధాన స్థితిలోకి వస్తామని దేవుని లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి.
ఈ విశ్వాసాన్ని నేను పొందుకోవాలంటే ఏం చేయాలని మనం చూసాం కదా. ఎందుకు ఈ యొక్క సమాధానాన్ని మనం పొందుకోవాలని మనం జ్ఞాపకం చేసుకుంటే, మన శత్రువులమై ఉన్నాం కాబట్టి సమాధానాన్ని మనం పొందుకోవాలి. ఈ సమాధానాన్ని మనం పొందుకోవాలంటే మనం ఏం చేయాలంటే విశ్వాసం ఉంచాలి. మనం ఈ మాటలు గుర్తు చేసుకున్నాం. చాలామంది వ్యక్తులు సమాధానాన్ని పొందుకున్నారు. ఆ సమాధానాన్ని అనేకులకి ప్రకటించిన వారు మనకు చాలామంది కనబడుతూ ఉన్నారు. ఒకవేళ పేతురు గారి జీవితాన్ని చూస్తే ఆయన కూడా సమాధాన సువార్తను ఆయన జీవితంలోనికి ఆహ్వానించి అనేకులకి సమాధాన సువార్తను ప్రకటించారు. మరి మనం ఈ సమాధానాన్ని పొందుకున్నామా? ఈ సమాధానాన్ని అనేకులకు పరిచయం చేసేవారుగా ఉన్నామా లేదని జ్ఞాపకం చేసుకోవాలి. పేతురు గారు మాత్రమే కాదు కానీ పౌలు గారి జీవితాన్ని మనం చూసినప్పుడు మనకి అర్థమయ్యే విషయాలు ఇవే. ఆయన కూడా యేసుక్రీస్తు ప్రభువారు అనుగ్రహించే సమాధానాన్ని పొందుకున్నాడు. ఆయన జీవితంలో ఉన్న అనేకమైన ప్రశ్నలకు ఆయనకి సమాధానాలు దొరికినాయి. ఆ సమాధానాన్ని ఆయన విడిచిపెట్టకుండా ఏ ప్రాంతం వెళితే ఆ ప్రాంతానికి సమాధాన సువార్తను ఆయన ప్రకటించారు. ఆయా మహాసభల ఎద్దుకు ఆయన ఈడ్చుకొని పోయినప్పుడు ఆయా మహాసభల ఎదుట ఆయన నిలబడి చెప్పిన మాటలు ఏంటంటే, నేను మీకు ఒక సమాధానాన్ని చెప్తూ ఉన్నాను, ఒక సమాధానాన్ని ప్రకటిస్తూ ఉన్నాను. అదేంటంటే, నేను ఈ లోకంలో జీవిస్తూ ఉన్నప్పుడు శాంతి సమాధానం నా జీవితంలో లేనప్పుడు నేను యేసుక్రీస్తు ప్రభువారిని తెలుసుకున్నాను. ఆయన నా జీవితంలో గొప్ప సమాధానానికి కర్తగా ఉన్నారు, సమాధానానికి కారకుడుగా ఉన్నారు. ఆ సమాధానాన్ని మీకు ప్రకటిస్తూ ఉన్నాను అని ఆయన ఆయా ప్రాంతాలకు వెళ్ళినప్పుడు చెప్తూ ఉన్నారు. రాత్రి నేను అవే మాటలు మీకు తెలియజేస్తూ ఉన్నాను. ఏ ప్రాంతానికి వెళ్తే ఆ ప్రాంతానికి ఆయన చెప్పే మాటలు ఇవే. ఒకప్పుడు నేను అనేకమైన ప్రశ్నలతో ఉన్నాను, నేను ఇప్పుడు సమాధానాన్ని పొందుకున్నాను, అవే సమాధానాలు మీకు తెలియజేస్తూ ఉన్నాను. ఆ సమాధానాలు ఏంటో చెప్పమంటారా? ఈ లోకంలో నేను భయంకరమైన జీవితాన్ని జీవిస్తూ ఉన్నాను, దేవునికి ప్రతికూలంగా బ్రతుకుతూ ఉన్నాను, అనేకులు హింసిస్తూ ఉన్నాను, భయపెడుతూ వారిని నాశనానికి నడిపిస్తూ ఉన్న సందర్భంలో యేసుక్రీస్తు ప్రభువారు వెలుగు ద్వారా నాకు దర్శనమిచ్చారు. ఆయన నాకు కొన్ని సమాధానాలు తెలియజేశారు. ఆ సమాధానాలను పొందుకొని నేను మీకు అవి తెలియజేస్తూ ఉన్నాను. ఆయనే నిజమైన దేవుడు, ఆయన కోసం నేను జీవిస్తూ ఉన్నాను అని చెప్పినప్పుడు అక్కడున్న వారు ఆశ్చర్యపోయారు. మన జీవితంలోనికి సమాధానం చాలా ప్రాముఖ్యం. ఈ లోకంలో జీవిస్తున్న మనం ఎదుర్కొంటున్న ప్రశ్నలకు సమాధానం కావాలని కోరుకుంటాం. ఆ ప్రశ్నకు సమాధానం కావాలంటే నేను ఎంత ఖర్చు పెడితే ఆ సమాధానం నాకు దొరుకుద్దని చాలామంది ప్రయత్నం చేస్తూ ఉంటారు. అవన్నీ కూడా తాత్కాలికమైనవే. కానీ నేను చెప్పే యొక్క సమాధానం ఏంటంటే, మన జీవితంలో మనం కలిగి ఉన్న ఆత్మకు సంబంధించిన ప్రశ్నలు చాలా ఉన్నాయి. ఈ యొక్క ఆత్మకు సంబంధించిన సమాధానం మనం పొందుకున్నామా లేదా? ఉచితంగా ఈ సమాధానం నేను పొందుకున్నాను, ఉచితంగా ప్రకటిస్తూ ఉన్నానని అనేకమైన భక్తులు శిష్యులు చెప్తూ ఉన్నారు. అయితే ఈ సమాధానాన్ని మనం పొందుకున్నామా లేదా జ్ఞాపకం చేసుకుందాం. మొర్దెకై అనే ఒక వ్యక్తి మనకు కనబడుతూ ఉంటారు. ఆ వ్యక్తి కూడా అనేకులకి సమాధానంగా కనబడుతూ ఉన్నారు. ఎందుకు ఆ వ్యక్తి అనేకులకు సమాధానంగా కనబడుతూ ఉన్నారంటే, దేవుని దగ్గర నుంచి కొన్ని సమాధానాలు పొందుకున్నందుకు మాత్రమే. దేవుని దగ్గర నుంచి సమాధానాలు పొందుకోకుండా ఆ వ్యక్తి ఎవరికి సమాధానంగా లేడు. ఆయన జీవితంలో ఎదుర్కొన్న ప్రతి ప్రశ్నకు దేవుని దగ్గర నుంచి సమాధానాన్ని పొందుకున్నాడు. అదే సమాధానాన్ని నేను మీకు చెప్తూ ఉన్నానని మొర్దెకై గారు ఆయన జీవితంలో చెప్తూ ఉన్నారు.
సమాధానం పొందుకోకుండా, సమాధానంగా జీవించకుండా ఆయన అనేకులకి సమాధానంగా లేడు. ఆయన సమాధానాన్ని పొందుకున్నాడు కాబట్టి, సమాధానంగా జీవించాడు కాబట్టి అనేకులకు ఆ విధంగా ఉండటానికి ఆయన ఇష్టపడ్డాడు. ఆ ప్రాంత ప్రజలకు దీవెనకరంగా మారాడు. ఆ దేశానికి ప్రధానమంత్రిగా తయారయ్యాడు. కారణం ఏంటంటే, నా జీవితంలో కొన్ని ప్రశ్నలు ఉన్నాయి, ఆ ప్రశ్నలను దేవుని దగ్గర అడిగి సమాధానం పొందుకున్నానని మొర్దెకై గారు చెప్తూ ఉన్నారు. ఇలా చెప్పుకుంటూ పోతే చాలామంది శిష్యులుగా ఉన్నవారు చాలామంది మనకు కనబడుతూ ఉన్నారు. పేతురు గారు ఒక మాట అంటూ ఉన్నారు, ఈ సమాధాన సువార్తను మీకు ప్రకటిస్తూ ఉన్నాను. దేవుడు పక్షపాతి కాదు, ఆయనకు భయపడి వారందరికీ ఆయన రక్షణ ఇవ్వడానికి ఆయన సిద్ధంగా ఉన్నారు అని పేతురు గారు అపోస్తుల కార్యంలో చెప్తూ ఉన్నారు. ఈ రోజున మన పరిస్థితి ఎలా ఉందో జ్ఞాపకం చేసుకుందాం. ఏదో పేరుకు మాత్రమే మందిరానికి వస్తూ ఉన్నామా? వస్తూ ఉన్నాం కాబట్టి వెళ్ళాలని ఆలోచనలో ఉన్నామా? ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. దేవుని మందిరానికి వచ్చిన మనము ఈ సమాధానాన్ని పొందుకోకుండా అనేకులకి సమాధానాన్ని ఇంకెప్పుడు పరిచయం చేస్తామో కూడా జ్ఞాపకం చేసుకుందాం. సమాధానం మన జీవితంలో చాలా ప్రాముఖ్యం. నా జీవితంలో ఏమున్నా లేకపోయినా పర్వాలేదు, కానీ సమాధానాన్ని నేను కలిగి ఉండాలని అనేకమైన భక్తులు వారి జీవితాల ద్వారా మనకు తెలియజేస్తూ ఉన్నారు. దావీదు గారు ఆయా సందర్భాల్లో చెప్తూ ఉన్న మాట ఏంటంటే, కీడు చేయటం మాని మేలు చేయండి, సమాధానాన్ని వెతికి దాన్ని వెంటాడండి అని చెప్తూ ఉన్నారు. కీడు మనం చేయడానికి ఏమాత్రమో అవకాశం ఉండకూడదు, మనము సమాధానాన్ని వెతకాలి, దాన్ని వెంటాడాలని భక్తుడైన దావీదు గారు చెప్తూ ఉన్నారు. సమాధానాన్ని వెతకడం మాత్రమే కాకుండా ఆ సమాధానాన్ని వెంటాడాలని భక్తుడైన దావీదు గారు చెప్తూ ఉన్నారు. ఇవే మాటలను పేతురు గారు ఆయన రాసిన పత్రికలో జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. మనము ఈ లోకంలో మంచిగా బ్రతకాలన్నా, ఈ లోకంలో మనం మేలుకరంగా జీవించాలన్నా, మనము చెడ్డ దినాలను చూడకుండా మంచి దినాలను చూడాలంటే మనం కీడు చేయటం మాని మేలు చేయాలని, సమాధానాన్ని వెతికి దాన్ని వెంటాడాలని పేతురు గారు దావీదు గారి మాటలనే మరలా మరలా గుర్తు చేస్తూ ఉన్నారు. ఎంత ప్రాముఖ్యమైన మాటలు ఒకటి కంటే ఎక్కువ సార్లు జ్ఞాపకం చేయబడిని ఈ రాత్రి మనం జ్ఞాపకం చేసుకుందాం. సమాధానాన్ని పొందుకున్నామా లేదా? దేవుడు మనకి సమాధానకర్తగా ఉన్నారు. ఆనాడు యేసుక్రీస్తు ప్రభువారు లోకంలో జన్మించినప్పుడు ఆయనకి ఇష్టమైన మనుషుల్లో భూమి మీద సమాధానం కలుగునుగా కానీ దేవుని లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. సమాధానం ఇవ్వడానికి ఆయన లోకానికి వస్తే ఈ సమాధానాన్ని మనం పొందుకోవడానికి ఇష్టపడట్లేదేమో ఒకసారి ఆలోచన చేద్దాం. దేవుడు మనకి మరొక అవకాశం ఇస్తూ ఉన్నారు. అవకాశాలు పదే పదే మన జీవితంలో రాకపోవచ్చు. వచ్చిన అవకాశాలను ఉపయోగించుకునేవారుగా, చేసిన తప్పులు మన ముందు కనబడినప్పుడు సరిచేసుకునేవారుగా ఉండినప్పుడు మాత్రమే మన జీవితాల్లో మార్పు చూడగలం. చేసిన తప్పులను పదే పదే చేస్తూ ఒకవేళ సమయం మన జీవితంలో లేనప్పుడు, సమయాన్ని మనం మన జీవితంలో పొందుకోనప్పుడు అటువంటి పరిస్థితి మన జీవితంలోనికి వస్తే అది చాలా బాధాకరమైన విషయం, భయంకరమైన విషయం. పౌలు గారి జీవితాన్ని చూసినప్పుడు చాలా ఆశ్చర్యంగా కనబడుతూ ఉంటుంది. నేను కూడా ఎన్నో ప్రశ్నలకు సమాధానం లేనివాడిగా ఉన్నాను, కానీ ఇప్పుడు ఆ ప్రశ్నలకు సమాధానాన్ని పొందుకొని ఏ సమాధానం అయితే నేను పొందుకున్నానో ఈ సమాధానాన్ని అనేకులకు ప్రకటిస్తూ ఉన్నాను. ఆయన ఎవరే కాదు, యేసుక్రీస్తు ప్రభువారు అని ఆయన అనేక చోట్ల ఈ మాటను చెప్తూ ఉన్నారు.
ఈ సమాధానాన్ని మనం మన జీవితంలో అవలంబించేవారుగా ఉండాలి. ఇంకా భక్తులు చాలా విషయాలను చెప్తూ ఉన్నారు. పౌలు గారు కూడా తిమోతి గారికి రాస్తూ నీవు సమాధానాన్ని వెంటాడు అని చెప్తూ ఉన్నారు. పౌలు గారు ఆయా సంఘాలకు పత్రికలు రాస్తూ పదే పదే చెప్తూ ఉన్న మాటలు మనం సమాధానాన్ని వెంటాడాలి, సమాధానాన్ని వెతకాలని చెప్తూ ఉన్నారు. ఇంకా 9వ వచనాన్ని మనం చూస్తే, సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుతురని దేవుని లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. మనము సమాధాన పరిచేవారుగా ఉండాలి, దేవుని లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. మొదటగా మనం సమాధానాన్ని పొందుకున్నందుకు మనం ధన్యులము. ఆ తర్వాత మనం దేవుని కుమారులుగా చేయబడ్డాం. కూడా సమాధానాన్ని పొందుకున్న మనము అనేకుల జీవితాలలో సమాధానము వారికి పరిచయం చేసేవారుగా ఉండాలి. అందుకని దేవుని లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి, సమాధాన పరచువారు ధన్యులు. ఈ సమాధానాన్ని పొందుకున్న మనము అనేకులను సమాధాన పరిచేవారుగా ఉండాలని దేవుని లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. మరొక మాటను మీకు జ్ఞాపకం చేస్తాను. ఈ సమాధానాన్ని పొందుకున్న మనము ఎలా ఉండాలి? ఈ సమాధానం మన జీవితంలోనికి ఆహ్వానించుకున్న తర్వాత మనం ఎలా ఉండాలంటే, పౌలు గారు ఒక మాటను చెప్తూ ఉన్నారు. సమాధానం మన జీవితంలో ఏలేలా ఉండాలి, సమాధానం మన జీవితంలో సమాధానం మాత్రమే మన జీవితానికి ఒక ఆధారముగా ఉండాలని పౌలు గారు కొలస్సీలకు రాస్తూ చెప్తూ ఉన్నారు. సమాధానం మాత్రమే మన జీవితంలో ఉండాలి, అసమాధానం మన జీవితంలో ఉండడానికి ఏమాత్రమూ అవకాశం ఉండకూడదని చెప్తూ ఉన్నారు. ఒకవేళ సమాధానం మన జీవితంలో లేకపోతే అసమాధానం మనల్ని ఏలుబడి చేస్తూ ఉంటుందని పౌలు గారు ఆయన రాస్తున్న పత్రికలో చెప్తూ ఉన్నారు. ఈ సమాధానాన్ని పొందుకున్న మనము కృతజ్ఞత కలిగి జీవించాలని పౌలు గారు చెప్తూ ఉన్నారు. కృతజ్ఞత కలిగి ప్రభువా నీవిచ్చిన సమాధానాన్ని బట్టి నీకు స్తోత్రం ప్రభువా అని మనం దేవునికి కృతజ్ఞత కలిగి ఉండాలని పౌలు గారు ఆయా పత్రికల్లో రాస్తూ చెప్తూ ఉన్నారు. సమాధానం ఇచ్చేది ఎవరో మనం చూసాం. ఎందుకు మన జీవితాలకి సమాధానం అవసరమైనదో మనం చూసాం. ఈ సమాధానం మన జీవితంలోకి వచ్చిన తర్వాత మనం ఎలా చేయబడ్డామంటే దేవుని కుమారులుగా చేయబడ్డాం. దేవుని కుమారులుగా చేయబడిన మనము ఈ సమాధానాన్ని అనేకులకి పరిచయం చేయాలి. భక్తులు అనబడిన వారు అదే పనిని జరిగించారు. యేసుక్రీస్తు ప్రభు గారు కూడా చెప్పింది ఏంటంటే, తండ్రి నన్ను పంపించారు, నేను మిమ్మల్ని లోకంలోనికి పంపిస్తూ ఉన్నాను. ఏ సమాధానం అయితే మీరు పొందుకున్నారో ఆ సమాధానాన్ని అనేకులకు పరిచయం చేయండి, ఇందుకే కదా నేను మిమ్మల్ని పిలుచుకున్నాను అని దేవుడు సెలవిస్తున్న మాటలు మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. యోబు గారు అన్న మాటను ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. మీరు దేవునితో సహవాసం చేస్తే మీరు సమాధానాన్ని పొందుకుంటారని, మీరు ఆయనతో సహవాసం చేసిన యెడల మీరు సమాధానాన్ని పొందుకుంటారు. మనము ఆయనతో సహవాసం చేసినప్పుడే సమాధానాన్ని పొందుకుంటాం. ఆయనతో సహవాసం చేసినప్పుడే సమాధానాన్ని మనం ముందుకు వెళతాం. ఆయన ఎందుకు విశ్వాసం ఉంచాలి మనం. నిజమే ప్రభువా, నీవు సమాధానకర్తగా ఈ లోకానికి వచ్చావు, సమాధానానికి కారకుడుగా ఉన్నావు, నీవు మాత్రమే సమాధానం ఇవ్వగలవు, నా ఆత్మకు సంబంధించిన కార్యం నీవు మాత్రమే చేయగలవని మనం ఆయనతో సహవాసాన్ని చేసినప్పుడు ఆయన మనకు సమాధానాన్ని ఇవ్వడానికి ఇష్టపడుతూ ఉన్నారు. ఆయనతో సహవాసం చేయడానికి ఇష్టపడితే ఆయన మన జీవితంలో సమాధానం ఇవ్వడానికి ఇష్టపడుతూ ఉన్నారు. దావీదు గారు కూడా అవే చెప్తూ ఉన్నారు కదా, నేను దేవుని సమాధానాన్ని పొందుకున్నాను అని దావీదు గారు చెప్తూ ఉన్నారు. మొర్దెకై గారు కూడా అదే చెప్తూ ఉన్నారు. పేతురు గారు చెప్తూ ఉన్నారు. పౌలు గారు చెప్తూ ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభు గారు కూడా చెప్తూ ఉన్నారు. నా సమాధానాన్ని మీకు ఇస్తూ ఉన్నా, నా శాంతిని మీకు ఇస్తూ ఉన్నాను, ఇది అనేకులకి మీరు పరిచయం చేయండి అని దేవుని లేఖనాలు మనకి స్పష్టంగా అర్థమవుతూ ఉన్నాయి. అందుకే పలు చోట్ల మనకి కనబడే మాట ఏంటంటే సమాధానాన్ని వెతికి దాన్ని వెంటాడని లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. ముగింపులో ఒక మాటను చూపించి ముగిస్తాను. యోబు గ్రంథం 34 అధ్యాయం 29 వచనం ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. మన జీవితంలో ఆయన సమాధానం ఇస్తే దాన్ని ఎవరు మన దగ్గర నుంచి దూరం చేయలేరు. ఒకవేళ ఆయన ఇవ్వకపోతే మనం లోకంలో ఉన్నట్లే. ఇది ఒక్కరి గురించి మాత్రమే కాదు కానీ ప్రతి ఒక్కరి గురించి రాయబడింది. ఆయన మన జీవితంలో సమాధానం కలుగు చేస్తే మనలను ఆ సమాధానం నుంచి దూరపరిచేవారు మరి ఎవరు లేరు. యెషయా భక్తుడు కూడా ఇవే మాటలు చెప్తూ ఉన్నారు. మన పాపములు ఎర్రగా ఉన్నాయి కానీ ఆయన మనల్ని హిమం వలె తెల్లగా చేయడానికి ఇష్టపడుతూ ఉన్నారు. మీకు నాకు మధ్యలో ఒక వివాదం ఉంది, ఆ వివాదాన్ని తీర్చుకుందాం రండి, మీకు సమాధానాన్ని ఇస్తానని యెషయా గ్రంథంలో భక్తుడు తెలియజేస్తూ ఉన్నారు. ఆయన మన జీవితాలకి సమాధానానికి కర్తగా, సమాధాన కారకుడిగా ఉన్నారని లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. యోబు గారు కూడా అదే చెప్తూ ఉన్నారు. ఆయన మన జీవితంలో సమాధానాన్ని కలుగు చేస్తే దాన్ని మనల్ని ఎవరు శిక్షించడానికి అవకాశం లేదు. ఎందుకంటే దేవుడు మన జీవితంలోనికి ఆయన సమాధానాన్ని ఇచ్చారని భక్తుడు చెప్తూ ఉన్నారు. ఇంకా చెప్పుకుంటూ పోతే చాలామంది భక్తులు చెప్పారు, కానీ ఒకటే మాటను మరలా జ్ఞాపకం చేస్తూ ఉన్నా, మనం ఈ రాత్రి సమాధానాన్ని పొందుకున్నామా లేదా? ఒకవేళ ఈ సమాధానాన్ని పొందుకోకుండా ఈ లోకంలో జీవిస్తే ఎప్పుడు ఈ లోకంలో మన జీవితాన్ని ముగించుకుంటామో తెలియదు. కానీ మనము సమాధానాన్ని పొందుకోకుండా చనిపోతే నిత్య నరకానికి మనం పాత్రులమవుతాం. నిత్య జీవానికి చేరుకోవాలని యేసుక్రీస్తు ప్రభువారు సమాధానకర్తగా ఈ లోకానికి వచ్చారు. సమాధానకారకుడుగా ఆయన మన మధ్యలో ఆనాడు జీవించారు. నేటికి అనేకులు మనకు సాక్షులుగా కనబడుతూ ఉన్నారు. అదే సమాధానాన్ని అనేకులకు ప్రకటిస్తున్న వారు కనబడుతూ ఉన్నారు. పౌలు గారు కూడా చెప్పేది అదే. ఈ సమాధాన సువార్తను నేను దాచిపెట్టుకోకుండా, నాకు మాత్రమే నేను పరిమితం చేసుకోకుండా అనేకులకు పరిచయం చేస్తూ ఉన్నా. ఎందుకంటే నేను పొందుకున్న ఈ సమాధానం అనేకులు పొందుకోవాలి. దేవుడు నన్ను అందుకే కదా ఆయన నన్ను ఏర్పాటు చేసుకున్నారు, అందుకే కదా ఆయన నన్ను నియమించుకున్నారని పౌలు గారు చక్కగా ఆయన తన బాధ్యతను గుర్తు చేస్తూ ఉన్నారు. ఇదే బాధ్యతను ఆయన మనకు కూడా గుర్తు చేస్తూ ఉన్నారు. రక్షించబడిన మనము, సమాధానాన్ని పొందుకున్న మనము ఈ సమాధానం మనకు వరకు మాత్రమే పరిమితం చేసుకోకుండా మన కుటుంబస్తులకి మనం పరిచయం చేయాలి. లోకంలో అనేకులకి సమాధానాన్ని పరిచయం చేయాలి. నీవు ఎదుర్కొంటున్న సమస్యలు అది ఏదైనా కావచ్చు. యేసుక్రీస్తు ప్రభువారు మన జీవితంలో మనం ఎదుర్కొంటున్న భౌతికమైన వాటి ప్రశ్నలకు ఆయన మనకు సమాధానం ఇవ్వగలరు. మన ఆత్మకు సంబంధించిన ప్రశ్నలు కూడా ఆయన మనకు సమాధానం ఇవ్వగలరు. ఒకవేళ మన దగ్గర ధనము ఉంటే భౌతికమైన ప్రశ్నలకు సమాధానాలు కొనుక్కోవచ్చు, కానీ మన దగ్గర ధనమున్నా కూడా కొనుక్కోలేని సమస్యలు, సమాధానం ఏంటంటే మన ఆత్మకు సంబంధించింది. ఈ ఆత్మకు సంబంధించిన ప్రశ్నలు ఎవరు కూడా డబ్బుతో కొనుక్కోలేరు. కొనుక్కోలేక ఈ రోజున చాలామంది వారి జీవితాలను ముగించుకుంటున్నారు. చాలామంది ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు. చాలామంది భయంకరంగా వారి జీవితాలను ముగించేసుకుంటూ ఉన్నారు. కారణం ఏంటంటే వారి జీవితంలో డబ్బు లేదని కాదు, కానీ వారి జీవితంలో ఆస్తులు అంతస్తులు లేవని కాదు, కానీ వారి జీవితంలో శాంతి లేదు, సమాధానం లేదు, ఏదో తెలియని భయము, ఏదో తెలియని వారి జీవితంలో కలవరము. అందుకని యేసుక్రీస్తు ప్రభువారు చెప్తూ ఉన్నారు, నా యందు మీకు సమాధానం కలిగినట్లు ఈ మాటలు చెప్తూ ఉన్నా. లోకంలో మీకు శ్రమ కలుగుద్ది, అయినా ధైర్యం తెచ్చుకోండి, నేను లోకాన్ని జయించి ఉన్నానని యేసుక్రీస్తు ప్రభువారు చెప్తూ ఉన్నారు. ఆయన సమాధానం ఇవ్వడానికి వచ్చారు కనుకనే ఈ మాటలు చెప్తూ ఉన్నారు. సమాధానాన్ని ఇవ్వడానికి వచ్చారు కనుకనే మనల్ని ధైర్యంగా ఉండమని చెప్పారు. మనల్ని భయపడవద్దు అని ఆయన ఎందుకు చెప్పారంటే ఆయన ధైర్యాన్ని ఇస్తానని చెప్పారు కాబట్టి. వారు భయంతోనే చనిపోయేవారు ఈ రోజున చాలామంది ఉన్నారు. కారణం ఏంటంటే వారి జీవితంలో సమాధానం లేదు, అసమాధానం వారిని నిలబడి చేస్తుంది. వారి జీవితంలో పాప స్థితిని వారు కలిగి ఉన్నారు కనుక పాపములో వారు చనిపోతూ ఉన్నారు. కానీ యేసుక్రీస్తు ప్రభువారు చెప్పే మాట ఏంటంటే, నీ పాప స్థితిని సమాధాన స్థితిగా నేను మార్చడానికి ఇష్టపడుతూ ఉన్నా, నీవు విశ్వాసం ఉంచు. నీవు విశ్వాసం ఉంచితే ఈ సమాధానాన్ని నీ హృదయంలో ఇవ్వటానికి నేను ఇష్టపడుతూ ఉన్నా. మన హృదయాలను ఆయన కోరుతూ ఉన్నారు. ఎందుకంటే ఏ సమాధానం అయితే మన జీవితాలకు అవసరమైనదో ఆ సమాధానాన్ని ఆయన మన జీవితాలకి ఇవ్వడానికి ఇష్టపడుతూ ఉన్నారు. ఒక మాటను మనం వ్యక్తిగతంగా పరీక్ష చేసుకుని ముగించుకుందాం. అసలు ఈ సమాధానాన్ని నేను పొందుకున్నానా? ఒకవేళ ఈ సమాధానాన్ని నేను పొందుకుంటే ఎవరికైనా పరిచయం చేస్తూ ఉన్నానా? పరిచయం చేయకపోతే పరిచయం చేద్దాం. ఎందుకంటే భక్తులు అనేక చోట్ల చెప్తూ ఉన్నారు, ఈ సమాధాన సువార్తను నేను మీకు ప్రకటిస్తూ ఉన్నా. ఎందుకంటే మీ జీవితాలు మార్పు చెందాలి. ఇలా మరణించడం దేవుని చిత్తం కాదు, ఇలా చనిపోవడం దేవుని చిత్తం కాదు. మనందరం కూడా యేసుక్రీస్తు ప్రభువారిని తెలుసుకోవాలని భక్తులు ఆయా సందర్భాలు చెప్తూ ఉన్న మాటలు. మనం ఏ స్థాయిలో ఉన్నాం? ఇంకా సమాధానం పొందుకోలేదు అనే చెప్పే స్థాయిలో ఉన్నామా? పొందుకున్నాము ఇక్కడితో ఆగిపోయే స్థితిలో ఉన్నామా? పొందుకున్నాం కానీ మేము ఇంకా ఎవరికి చెప్పలేదు అనే పరిస్థితిలో ఉన్నామా? జ్ఞాపకం చేసుకుందాం. సమాధానాన్ని పొందుకోవాలి. పొందుకున్న సమాధానాన్ని అనేకులకు పరిచయం చేయాలి. మన తోటి వారితో కూడా సమాధానం కలిగి ఉండాలని దేవుని లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. అలా చేసిన వారు మనం ఏంటంటే ధన్యులమని, దేవుని కుమారులమని దేవుని లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. క్రిస్మస్ దినాల్లో ఉన్న మనము నిజమైన క్రిస్మస్ను మన జీవితంలో జరుపుకోవాలంటే, ప్రతిరోజు మన జీవితం ఒక క్రిస్మస్గా అయిపోవాలంటే దేవుని సమాధానం మన జీవితంలో ఉండాలి. ఆ సమాధానం మనల్ని ఏలేలా ఉండాలి. ఆ సమాధానమే మన జీవితంలో మనకి ఒక గొప్ప ఆధారముగా ఉండాలని దేవుని లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి.